అలాంటి ఆశ చూపించే లోకములో ఉన్నాం కనుక మనస్సాక్షి నీకు చెప్పుచున్న ప్రతీది నువ్వు ఆలోచించు.
ఆశ చూపించే లోకంలో ఉన్నాం కనుక మనస్సాక్షి నీకు చెప్పుతున్న ప్రతిదీ నువ్వు ఆలోచించు.
నీ మనస్సాక్షిని బట్టి నీవు ఆత్మీయమైనటువంటి మెట్టులో సాగిపోవడానికి ఆయన మాట అగ్గిలాంటిదని నీవు రుచి చూస్తే నీవు అబద్ధమాడవు, ఆడజాలవు, మోసము చేయవు, చేయజాలవు, నీ నోటిని పారవేసుకోలేవు.
నీ మనస్సాక్షిని బట్టి నీవు ఆత్మీయమైనటువంటి మెట్టులో సాగిపోవడానికి ఆయన మాట అగ్నిలాంటిదని నీవు రుచి చూస్తే అబద్ధమాడవు, ఆడజాలవు, మోసము చేయవు, చేయజాలవు, నీ నోటిని పారవేసుకోలేవు.
నీ జీవితాన్ని చక్కగా చక్కబెట్టుకొని నీ హృదయాన్ని దిద్దుకుంటూ నీ కుటుంబానికి అవసరం నీవు ప్రయాసపడతావు.
నీ జీవితాన్ని చక్కగా చక్కబెట్టుకొని హృదయాన్ని దిద్దుకుంటూ నీ కుటుంబానికి అవసరం నీవు ప్రయాసపడతావు.
నువ్వెక్కడున్నావు?
నువ్వు ఎక్కడున్నావు?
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 నశించిపోతున్నటువంటి లోకంలో ఉన్న మనము
ఉన్న మనము
చాలా మెలకు కలిగి ఉండాలి.
చాలా మెలకు కలిగి ఉండాలి.
మెలకు లేకపోతే అవ్వమ్మలాగా జారిపోతాం.
మెలకు లేకపోతే అమ్మమ్మలాగా జారిపోతాం.
మెలకు అవసరం.
మెలకు అవసరం.
భక్తి చేస్తున్నప్పుడు మెలకు అవసరం.
భక్తి మెలకు అందుకనే అన్నాడు, మెలకు కలిగి ప్రార్థన చేయండి.
అందుకనే అన్నాడు, మీరు మెలకు కలిగి ప్రార్థన చేయండి. ఏం చేయమన్నాడు?
ఏమన్నాడు?
మీరు మెలకు కలిగి ప్రార్థన చేయాలి.